హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలి అని మోటివేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. అయితే అనుష, ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసావు కదా, సో మళ్ళీ అప్లోడ్ చేయడానికి ఏదైనా రీజన్ ఉంది ఉందా అంటారా? అబ్జల్యూట్లీ రీజన్ ఉందండి, ఖచ్చితంగా రీజన్ ఉంది. అయితే చివర్లో చెప్తాను నేను, చివరి వరకు వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్లో ఇలా సెకండ్ వీడియో అనేది ఒకటే వీడియోని ఇలా నేను ఎప్పుడూ పెట్టలేదన్నమాట. This is the first time అనమాట పెట్టడము. నాకు అనిపించింది, ఏమనిపించిందంటే సో చూద్దాం, ట్రై చేద్దాం అనేసి అనిపించింది అనమాట. ఎందుకు ఎట్లా అనేది నేను వీడియో చివరిలో చెప్తానండి. ఇక్కడైతే నేను పెద్దమ్మ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను మీకు వాయిస్ ఇచ్చాను, డైరెక్ట్గానే వాయిస్ ఇచ్చాను లాస్ట్ వీడియోలో. సో అదే ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే నేను, మా అక్క పిల్లలిద్దరు, నా పిల్లలిద్దరు, మొత్తం మేము ఐదు మంది అయితే వెళ్తామన్నమాట. కానీ మా అభిరామ్ గాడు అయితే రాలేదు ఈరోజు. వాడిని బంగపోయాను అనమాట చాలా. ఒరే రారా పోదాం రారా అంటే, నేను షార్ట్ వేసుకోండా, అమ్మాయిలు ఉండరు, నన్ను చూస్తారు, నా మోకాలు కనపచ్చాయి వాళ్ళకి, నా ఎంకలు కనపచ్చాయి, నేను రాను అన్నాడు అనమాట వాడు. సో ఇంకా వాడిని మా అమ్మ దగ్గర వదిలేసి నేను, చిన్న లడ్డుగాడు, పెద్ద లడ్డుగాడు, చరిష్మా, మేము మేము ఇట్లా నలుగురము వెళ్ళామన్నమాట. అదే చెప్తున్నాను అక్కడ. సో ఈ శారీ చాలా బాగుందన్నారండి. నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. అందరికీ thank you so much. ఇది మన కలెక్షన్లో శారీ అనమాట, మనం తెప్పించాం కదా ఆ కలెక్షన్లో శారీ. ఇక్కడైతే ఇంకా బయటకైతే వెళ్తున్నాను అనమాట. మా పక్కింటి వాళ్ళు వస్తా అంటే వాళ్ళని అడుగుతున్నాను, మీరు కూడా వస్తా అన్నారు కదా వస్తారా అంటే మేము రామన్నారనమాట. మొత్తం మేము చిన్నప్పుడు ఉన్న వీధికి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే వచ్చిందనమాట. అంత నచ్చలేదు నాకు. ఇప్పుడు మా ఊరు నాకు నచ్చడం వల్ల ఇది నచ్చలేదు, లేకపోతే ఇది మొత్తం అంతా ఇదైపోయిందో నాకు అర్థం కాలేదనమాట. వీడు మా తమ్ముడు, వాడిని లాస్ట్ మినిట్లో పిలిచా. అయినా వాడు చాలా హార్డ్ వర్కర్ అండి. పాపం హాస్టల్ నుంచి వచ్చాడు ఇంటికి దసరా హాలిడేస్కి, అయినా కూడా వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు బ్యాగులలో. సో ఇక్కడైతే ఇంకా దావంపడి వెళ్తున్నాం అనమాట. ప్రతి చిన్న చోట స్పీడ్ బ్రే స్పీడ్ బ్రేకరే. ఇక్కడ నేను చెప్తున్నాను, వాళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారు. నేను ఇక్కడ ఇక్కడే మా అమ్మ పాలు తీసుకొస్తుంది, డైరీ ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ ఇక్కడ ఈ డైరీలోనే పాలు తీసుకొస్తుందని చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉంటే, హలో పిల్లలు మీరందరూ యూట్యూబ్లో పడతారు, మీరందరూ రేపు యూట్యూబ్లో వస్తారని చెప్పాను అనమాట. సో ఇక్కడి నుంచి మా మాకి రోడ్డు మీదకి ఇంకా సగం దూరం నడవాలన్నమాట. వాళ్ళు ఇంచుమించు రోడ్డు మీదకి వచ్చేసారనమాట. నేను షాక్ అయిపోయినాను. వాళ్ళు నన్ను అడగలేకున్నారు, ఒక్క అని పిలిస్తే నేను పలుకుతాను కదా, కానీ వాళ్ళు అడ అడగలేక రోడ్డు మీదకి వచ్చారు పిల్లలందరూ. అక్క ఛానల్ పేరు చెప్పండి అక్క అంటే Cherry Darling అని అప్పుడు చెప్పాను అనమాట. సో ఇక్కడైతే నేను అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్మ అమ్మ ఇక్కడే అనమాట బండి పెట్టుకుంటుంది. పాపం పాపం ఏముందిలేండి, పని చేసుకుంటుంది. కానీ నాన్న ముందు ఇక్కడ పెట్టేటోడు అనమాట, కొంచెం ముందుకు పెట్టేటోడు. కాకపోతే అక్కడ కొంచెం ఇష్యూ వచ్చి ఇక్కడ ఈ ప్లేస్ గవర్నమెంట్ అనేసి ఇక్కడ మనల్ని ఎవరు ఏం చేయలేరు అనేసి ఇక్కడ పెట్టారనమాట. సో మా అర్మాన్ గాడికి వచ్చేసి ఐస్ కావాలంటే అమ్మ డబ్బులు ఇచ్చింది. ఐస్ అన్న కూడా మా అమ్మకి మా అమ్మకి ఏదైనా జ్యూస్ అందు ఇవ్వడము, మా అమ్మ కొంచెం బొరుగులు అట్లా వేయడము, ఇట్లా తింటా తాగుతూ ఉంటారనమాట. పక్క పక్కనే కదా ఉంటారనేసి నేను వాళ్ళ కూతుర్ని అని చెప్పాను అనమాట. నువ్వు వాళ్ళ కూతురువా అమ్మ, ఓకే సరే అని చెప్పాడు. నువ్వు వాళ్ళ కూతురు అవి బాదం పాలు ఉంటాయి కదా, ఆ బాదం పాలు కూడా వేసాడు అనమాట. తాగమ్మ తాగని ఫ్రెండ్షిప్ అనమాట. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బండ్లు పెట్టుకుంటున్నారు కదా ఇద్దరు, ఫ్రెండ్షిప్ అనమాట. అందుకు వద్దు వద్దు నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అన్నా కూడా ఆయన వేసాడు. నేను ఒకటే గ్లాసే ముగ్గురం తాగేసినాం అనమాట. ఎందుకంటే గుడికి వెళ్ళే ముందర ఏం తినొద్దు తాగొద్దు అనేది నా ఫీలింగ్. ఆయన వేసేసాడు. ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలకు కొనిద్దాంలే అని అనుకున్నాను నేనైతే. సో మా అమ్మ నేను వెళ్ళాక చెప్పాడంట మా అమ్మకి, డబ్బులు ఎవరికి కావాలా అక్క, మీ పాప అని నాకు తెలీదు అని చెప్పాడంట. సో ఇక్కడైతే చెట్టు దగ్గరికి వచ్చేసాను. ఎంట్రన్స్లోనే లైటింగ్తో ఆంజనేయ స్వామి అయితే సూపర్గా ఉన్నాడు. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. అంటే ఇది ముఖద్వారం, బ్యాక్ సైడ్ నుంచి కూడా రావచ్చు, ఎందుకులే అనేసి ఇట్లా ఇట్లా తీసానమాట నేను. చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట ఇలాంటి ప్లేస్లలోకి వచ్చినప్పుడు. ఏమంటారు, అవునంటారా కాదంటారా? ఇంకా ఎక్కడికి వచ్చినా మా అర్మాన్ గాడు జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ అంటానే ఉంటాడనమాట. ఆడ అది ఎగిరేది ఉందిలేండి, దాని కాడికి వస్తూ ఉంటాడనమాట. చెప్తా ఉన్నాను నేను అక్కడ, అరే మీరు చూసుకొని చూసుకొని వద్దాంరా, ఆ తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు కొనిస్తాననేసి. అక్కడ పోలీసులు ఉన్నారు కదా సెక్యూరిటీకి, వాళ్ళకి గుడ్ నైట్ చెప్తుంది అనమాట చరిష్మా. ఆయన చూడండి కాలు తీసేసి ఆయన కూడా చెప్పాడు. కొంతమంది అలాగే అలాగే వేసుకుంటారు కాలు మీద కాలు, కానీ మా ఈయన మాత్రం పాపం కాలు మీద కాలు తీసేసి చెప్పాడనమాట చరిష్మాకి, ఇంకా మీరు ముందర పోండమ్మా నేను షూట్ చేస్తానని చెప్పానమాట. ప్రసాదంగా ఈరోజు పులిహోర అయితే పెట్టారు. చూడండి ఎక్కడ చూడు ఎక్కడ చూసినా పిల్లలు గొడవ పడతానే ఉన్నారు, కొట్టుకుంటానే ఉన్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు మొత్తం వస్తారనమాట. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి చేస్తారు కాబట్టి దసరా పండగ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లాస్టిక్ ఏనుగు చూడండి, ప్లాస్టిక్ కాదనమాట అది, గాలి గాలితో బెలూన్ టైప్లో ఒక ఏనుగు వచ్చిందనమాట. మా వాడు యాడా ఉండడు, తొలవ చేస్తుంటాడు. పోయి ఏనుగుని తన్నినాడు. తన్నేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ చూడండి ఏనుగు ఎగిరిపోకుండా రాళ్ళు కూడా కట్టినారు. అక్కడున్న వాళ్ళందరూ అది కాలిపోయింది ఒకటి, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, మీరు అలా చేయడం పద్ధతేనా అది ఇదని మా వాడిని అరిచినారనమాట. వాళ్ళకి వానికి తెలియదులేండి మేము కొత్త అని చెప్పేసి ఏదో చెప్పి అట్లా మేనేజ్ చేసినాను. సో ఇక్కడైతే ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. గుళ్ళోకి వెళ్ళిన వీడియో అంతా పూర్తిగా అయితే నేను షూట్ చేయలేదు, కొంచెం కొంచెమే షూట్ చేశాను. ఎందుకంటే కొంచెం ఇది అనిపించింది. ఇంకా ఎక్కడ చూసినా దావమ్మడి ఎప్పుడో నేను సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఊరికి పోయేది అందరూ కనపడతారనమాట. చుట్టుపక్కల వీధులు, ఆ పక్క వీధులు, మొత్తం ఐదు వీధులు తెలుసు నాకు. ఐదు వీధులు ఐదు వీధులలో ఎవరో ఒకరు కనపడతా ఉంటారు. హ్యాపీగా అట్లా మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడ ఇంకొక మన సబ్స్క్రైబర్ అంట ఈ అక్క, ఇక్కడే గోకుల్ నగర్లో ఉంటారంట, పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర గోకుల్ నగర్ ఉంది కదా. అమ్మ నేను వీడియో పడనమ్మా పడనమ్మా అంటున్నారు చూడండి, మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. నేను పడనమ్మా వీడియోలో అంటున్నారు ఈవిడ. లేదండి నేను గుడికి వచ్చాను, మీరు గుడికి వచ్చారు, సడన్గా కలిసాము, ఒక వీడియోలో మీరు కనిపించారు, దాంట్లో తప్పేముంది అని చెప్పాను నేను. నీ వీడియోస్ చాలా బాగుంటాయి, నువ్వు చాలా బాగుంటావు, చాలా న్యాచురల్గా ఉంటావు అనుష నువ్వు, అందుకే నాకు మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం అనుష అని ఆ పక్కన వాళ్ళ మమ్మీనేమో చెప్తున్నారు అక్క. నాకైతే చాలా సంతోషం అనిపించింది, నువ్వు బాగా చేస్తావు, న్యాచురల్గా చేస్తావు అని చేతులు తిప్పి తిప్పి చెప్తున్నారు అక్క. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఈవిడే కాదండి, నేను ఇంటికి వెళ్ళే లోపల ఇంకా ఇద్దరు ముగ్గురు కనిపించారు నాకు. మీరు Cherry Darling కదా, మీరు Cherry Darling కదా అని అంటున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అయితే ఎట్లుంటుందంటే అసలు మాటల్లో చెప్పలేను అనమాట. కొన్ని కోట్ల డబ్బులు ఇచ్చినా కూడా మనకి అంత హ్యాపీనెస్ అయితే అస్సలు రాదు. సో ఇక నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి అక్కడ నుంచి బయలుదేరాను అనమాట. మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు కెమెరా తీసేద్దామా, ఎప్పుడెప్పుడు కెమెరా తీసేద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడండి, మా నేను నీకు వీడియో తీయడానికే వచ్చిందంటది మా చరిష్మా. ఇంకా చెప్పాలంటే వీడియో తీయడానికే కదా వచ్చింది, మరి ఎందుకు వస్తా చెప్పండి. ఎందుకంటే వన్ ఇయర్లో దసరా బాగా జరిగేది ఈ సంవత్సరమే కదా, సారీ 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 సంవత్సరానికి ఒకసారే కదా దసరా బాగా జరిగేది, అది కూడా వీడియో షూట్ చేయకుంటే ఎట్లా చెప్పండి. మేమైతే ఇంకా దర్శనానికైతే లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఒక గేట్ అనేది పెట్టారు. ఇంతకుముందు ఇలా ఏం లేకుండే, ఎలా పడితే అలా ఉండేటోళ్ళు జనాలు. బట్ ఇక్కడ ఒక క్యూ పద్ధతి అనేది పెట్టారనమాట ఈసారి. చూడండి, అమ్మవారు ఈ అలంకారం వేశారు అమ్మవారికి ఈరోజు. అది ఏ అలంకారమో ఎన్నో రోజు కూడా తెలియదు నాకు. వెండి వినాయకుడు అంట, అందుకే కూడా కొంచెం షూట్ చేశాను. సో ఇక్కడైతే నేను లోపలికి వెళ్ళి అమ్మవారిని మెయిన్గా మన రోజు ఉండే పెద్దమ్మని దర్శించుకొని ఇక్కడ దసరాకి పెట్టే అమ్మవారిని అయితే ఇక్కడ షూట్ ఇక్కడ పెట్టారు కదా స్టేజీ వేసి. రోజుకు ఒక్కొక్క అవతారం ఒక్కొక్క అవతారం మారుతూ ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి ఈ డెకరేషన్తో ఈ అవతారం వచ్చిందనమాట, ఏనుగులు పెట్టేసి. మళ్ళీ నేను రేపు వెళ్తే రేపు మళ్ళీ ఇంకొక అవత అవతారం ఉంటుంది. నేను రేపు వెళ్తానో వెళ్ళనో తెలియదు. ప్లస్ అందుకే ఈరోజే తీసానమాట వీడియో. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకో గుడికి వస్తే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ నువ్వు ముస్లిమా నువ్వు హిందూ, ఏముందండి గుడికి వచ్చి పోయేదానికి? ముస్లిం అయితే ఏముంది, హిందూ అయితే ఏముంది చెప్పండి. నాకైతే అదే అనిపించింది అనమాట. మళ్ళీ దీన్ని ఒక ఇది చేయమాకండి మీరు, ఓకేనా. ఇక్కడ ప్రసాదంగా పులిహోర అయితే పెట్టారనమాట. మా మా పండుగాడు రాలేదు కానీ ప్రసాదం అయితే తీసుకొని రా పిన్ని అని చెప్పాడు. సరేలేరా అనేసి వాళ్ళిద్దరి వాళ్ళు తిన్నారు. నాది అర్మాన్ గాంధీ ప్రసాదము నేనైతే పిల్లలకైతే తీసుకెళ్ళానండి. ఇక్కడ చెప్పులు వేసుకోవడానికి ఒక గంట పట్టిందిలేండి. ఆ చెప్పులు వేసుకునేటప్పుడు కూడా చుట్టాలన్నమాట కనబడుతూ ఉంటారు, ఇంకా వస్తూ ఉంటారు, కనబడుతూ ఉంటారు. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా, అందరూ అందరూ హ్యాపీగా అందరూ పలకరించారు. నేను కూడా అందరినీ హ్యాపీగా పలకరించాను అనమాట. బాగున్నారా బాగున్నారా అని ప్రతి ఒక్కరిని పలకరించాను. సో ఇంకా నెక్స్ట్ బయట జంపింగ్ జపాంగ్ ఉంది కదా, అది వదులుతారా మా పిల్లలు? ఖచ్చితంగా ఆ జంపింగ్ జపాంగ్ ఎగరాలని అనుకున్నారనమాట. సో ఇక్కడ శివ అన్న, ఆ అన్న కూడా తెలుసు అనమాట, మా వీధే. బాగున్నమ్మా నువ్వు బాగున్నావా అంటున్నారు. ఆ జంపింగ్ జపాంగ్ కాడ ఫోన్పే ఫోన్పే లేదు నా నా దగ్గర ఫోన్పేలో అమౌంట్ ఉంది, ఆవిడ దగ్గర ఫోన్పే లేదు. ఇంకా నా తిప్పలు చూడండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉందేమో చెప్పండి వేస్తాను, నా దగ్గర అయితే అమౌంట్ లేదని చెప్పాను. ఇంకా అప్పుడు వాళ్ళ కూతురుది ఫోన్పే ఇచ్చి వేపించిందనమాట. చూడండి అదో పిల్లలు ఎగురుతున్నారు, మా అర్మానగాడు ఎగురుతున్నాడు చూడండి ఆ పక్క. దానికి సిక్స్టీ రూపీస్ అంట, ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్, ముగ్గురు పిల్లలు ఉండరు కాబట్టి సిక్స్టీ రూపీసు. ఎగురుతున్నారు చూడండి. ఇప్పుడే ఇంటికి వచ్చాము. సో ఆ జంపింగ్ జపాంగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎగరాలన్నాడు అనమాట. ఇంక వద్దులేరా అంటే నేను ఏడ్చాడనమాట. సో ఆ ఏడ్చినందుకు నాకు ఈ ఫ్యామిలీ ప్యాక్ క్రాకర్స్ బుక్ అనమాట. సో ఇంతవరకు చూశారు మీరు, లాస్ట్లో చెప్తా ఉన్నావు ఎందుకు అనుష అంటే మొత్తం మీకు ఆ వీడియోలో అంత సౌండ్ సౌండ్ ఉంది కదా, సో ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. సో దీనికి దానికి వ్యూస్ అనేది కంపేర్ చేద్దాము అన్న ఒక ఉద్దేశంతో నేను అంత వీడియో అంతా మ్యూట్ చేసి ఓన్లీ బ్యాక్గ్రౌండ్ మాత్రమే నేను వాయిస్ అయితే ఇచ్చానండి. That's the reason అంతే. సో దానికి వాయిస్ ఉంది బ్యాక్గ్రౌండ్, దీనికి ఏం లేదు. ఇక్కడ అమ్మ కూడా వచ్చేసింది అనమాట ఇంకా. సో ఏం లేదు కాబట్టి నీట్గా ఉంటుంది, వ్యూస్ వెళ్ళిపోతాయేమో అని చూసాను.